అందుకు ముందుగా ఒకటి చెప్తాను భయ్య, దెంగితే దేవరా అంటారు.
నుంచి మీకు కానరాని భయం అవుతా ఉందా?
Hi friends and welcome back to our channel. So Devara story అన్నప్పుడు కాడ నుంచి నాకు బుర్ర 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 పాడైపోతుంది భయ్య. అసలు
బీపీ తెప్పించుకు నాకు, బీపీ తెప్పించుకు నాకు.
ఇలాంటి స్టోరీ కొరటాల శివ ఎలా రాశాడని ముందు షాక్ అయిపోయాను నేనైతే. అసలు ట్విస్ట్ ఇప్పుడు దాకా మీరు గతంలో ఎప్పుడు వినలేని ట్విస్ట్ అనమాట, నేనే చెప్తున్నాను అది. సో ఇప్పుడు దాకా మనం పార్ట్ వన్ టూ అనుకున్నాము, పార్ట్ త్రీ కూడా ఉంది, నాకు నిన్ననే తెలిసింది. అండ్ పార్ట్ త్రీతో పాటు అసలు ఈ సినిమాలో పెద్ద ఎన్టీఆర్ చిన్న ఎన్టీఆర్ ఎప్పుడు కలుస్తారో తెలుసా భయ్య? అండ్ చిన్న ఎన్టీఆర్ని పెద్ద ఎన్టీఆర్ కాపాడడానికి ఈ సినిమాలో సీన్ ఉంది, ఆ విషయం తెలుసా పోనీ మీకు? ఏదైతే మన మంటల్లో కత్తి పట్టుకొని మండుతున్న కత్తి పట్టుకొని బోటు మీద ఉంచుంటాడు చూడండి, అప్పుడు పెద్ద ఎన్టీఆర్ వస్తాడు కథలోకి. అసలు ఈ సినిమాలో ఎన్టీఆర్ కొన్నంత అమాయకత్వం ఏ సినిమాలో ఎవరికి లేదనమాట. అదేవిధంగా ఈ సినిమాలో ఎన్టీఆర్ బీభత్సంగా దొంగతనాలు చేస్తాడు అనమాట. దొంగతనం చేయడానికి పుట్టినట్టు ఉండిద్ది అనమాట. సో అలా ఉండిద్ది భయ. అంటే అదే సముద్రంలో పడిపోయిన ఎన్టీఆర్ ఎప్పుడు వస్తాడో తెలుసా? సో ఏదైతే మనం షార్క్తో లెగుతాడు చూడండి, ఆ సీన్ అసలు హైలైట్ అనమాట. మీరు ఇంటర్వెల్ అనుకుంటారా అనుకోండి, ఇబ్బంది ఏం లేదు. అసలు ఈ ట్రైలర్ కట్ వర్షన్ అంత కాదు బ్రో, నేను డైరెక్ట్గా కట్ చెప్పేస్తాను. మీ స్పాయిలర్ అనుకోండి ఏమైనా అనుకోండి, అంతే ముందు మాత్రం మీరు లైక్ కొట్టాలంతే స్టోరీ తెలుసుకోవాలంటే. సో స్టోరీలోకి వెళ్ళిపోతే భైరదేవర మంచి ఫ్రెండ్స్ భయ, ఎంత అంటే జిగిరి దోస్తులు అనమాట. చిన్నప్పటి నుంచి ఇద్దరు దొంగతనాలు చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఓడల్లోను షిప్పుల్లోను ప్రతి ఒక్క చోట దొంగతనం చేస్తారు. ఈ బైరాగాడు ఉండవాడు ఉండకుండా దొంగతనం చేసి ఆడవాళ్ళని రేప్ చేయటం, లేకపోతే మనుషులు అడ్డం తిరిగిన వాళ్ళు చంపేయటం ఇలాంటివి చేస్తూ ఉంటాడు అనమాట. దేవరా మాత్రం ఆ డబ్బులు మొత్తాన్ని కూడా గూడెం ప్రజలకు పంచిపెట్టేసి సో పేదవాళ్ళందరూ కూడా భోజనం పెట్టేసి మంచితనంతో వెలిగిపోతా ఉంటాడు అనమాట. అయితే ఈ గుడిసెటు పనులన్నీ తెలిసిన దేవరా సైఫ్ అలీ ఖాన్కి వార్నింగ్ ఇస్తాడు, ఇది తప్పు, ఇక్కడ చేయకూడదు అని చెప్పేసి. సరే అని చెప్పేసి వాడి బాటలోనే వెళ్తా సో ఆ మంచి ఫ్రేమ్ను వాడుకొని వీడి వెనక అదే పనులు చేస్తూ ఉంటాడు. ఈ విషయాలన్నీ కాస్త లేటుగా తెలుసుకున్న దేవరా ఏం చేస్తాడంటే సో ఇద్దరి మధ్య క్లాష్ అవుతుంది అనమాట. స్నేహం అడ్డు వచ్చింది లేకపోతే చంపేసేవాడు, స్నేహం కోసం చంపడు అనమాట. సో ఇద్దరి మధ్య క్లాష్ వస్తే వీడేందో ఒకరోజు వెనుపడి పొడుస్తాడు అనమాట. సముద్రంలో తీసుకుపోయి సో వెనుపడి పొడిచేసి సముద్రంలో పొడిచేస్తాడు అనమాట. I mean సముద్రంలో వేసేస్తాడు. సో అక్కడతో దేవర కథ ఆగిపోయింది బ్రో. సో అది ఒక కన్క్లూజన్ అనమాట. ఆ తర్వాత చిన్న ఎన్టీఆర్ అదే పోలికలతో పెరుగుతూ ఉంటాడు. సో ఏదైతే ఈ దేవర ఫ్రేమ్ ఉందో ఆ ఫ్రేమ్ను వాడుకొని ఈ చిన్న ఎన్టీఆర్తో సో వీడు చిన్న ఎన్టీఆర్ని అడ్డం పెట్టుకొని వెనక్కి ఈ గుడిసెట్ పనులన్నీ చేస్తూ ఉంటాడు అనమాట మళ్ళీ. అయితే ఈ విషయాలన్నీ గమనించిన చిన్న ఎన్టీఆర్ సో వాడికి ఎదురెళ్తాడు. వాడికి ఎదురెళ్ళినప్పుడు సో వీడిని కూడా చంపేద్దాం అనుకుంటాడు అనమాట. ఏదైతే పెద్ద ఎన్టీఆర్ని చంపాడో అదే మోడల్లో వీడిని కూడా చంపేద్దాం అనుకుంటాడు. సో ఈ చిన్న ఎన్టీఆర్కి సైఫ్ అలీ ఖాన్కి మధ్య ఫైట్ జరుగుతున్న మూమెంట్లో పెద్ద ఎన్టీఆర్ వస్తాడు అనమాట. ఏదైతే మనం చూసాం చూడండి, సో ఓడలో మండుతున్న కత్తి పట్టుకొని ఉంచొని ఉంటాడు, అది హైలైట్. ఇంకా అక్కడ సీట్లో కూర్చోడానికి ఏం లేదు, అసలు సీట్లో కూర్చోలేరు కూడా. దీనికి తోడు అనిరుద్ధ్ గడి మ్యూజిక్ ఒకటి. సో అసలు నేను కథ వింటున్నంతసేపు కూడా బుర్ర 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 పాడైపోతుంది అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. అల్టిమేట్గా ఉంది కదా. సో నేను అదే అంటున్నాను. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉందన్నమాట. సో చచ్చిపోయినాడు అలా బతికొస్తాడు, ఇది మీరు పార్ట్ టూలో ఊహించుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నాడు, సో ఏదైతే ఎన్టీఆర్ని చంపడానికి వచ్చాడో, సో ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నాడు అండ్ తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారు. అండ్ సైఫ్ అలీ ఖాన్కి ఒక కొడుకు ఉంటాడు భయ్య. సో ఆ కొడుకు రివెంజ్ స్టోరీ అనమాట. సో ఆ కొడుకు ఎలా రివెంజ్ చేసుకున్నాడు, కొడుకు అంటే మామూలు కొడుకు కూడా కాదు భయ్య, ఉంచుకున్న దానికి పుట్టినాడే. సో సొంత పెళ్ళాం కొడుకు కాదు, ఉంచుకున్న దానికి పుట్టినాడే. సో ఉంచుకున్న వాడికి అండ్ ఇక చిన్న ఎన్టీఆర్కి సో వీళ్ళకి మధ్య కథ ఎలా పోతుంది అనేది ఇక దేవర స్టోరీ అనమాట. సో చూసారు ఎంత అల్టిమేట్గా ఉందో. సో దొంగతనాలు ఉన్నాయి, స్ట్రీట్ ఫైట్లు ఉన్నాయి, అదేవిధంగా సో మర్డర్లు ఉన్నాయి. అండ్ అదేవిధంగా చిన్న ఎన్టీఆర్ వస్తాడు, పెద్ద ఎన్టీఆర్ వస్తాడు, డ్యూయల్ రోల్ ఉంది. సో రేపు అనిరుద్ధి మ్యూజిక్ ఉంది దీంట్లో పాటు. సో ఎన్టీఆర్కి అయితే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వీళ్ళని ఆ రోజు కూల్ చేయాలంటే షో పడాల్సిందే, షో పడ్డ తర్వాతే కూల్ అవుతారు ఎవరన్నా కానీ. సో నేనైతే మస్తు ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతాను. స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించింది అనేది మీరు మాత్రం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి భయ్యో. నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. రిప్లై చేయకపోతే మీరు అప్పుడు మళ్ళీ అడగండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని నాకు అలా తెలియజేయండి. అండ్ ఫస్ట్గా మన ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్. మీది మీరు ఏం చేస్తానో నాకు ఇబ్బంది లేదు. Thank you, నమస్తే అందరికీ. Thank you, thank you, thank you.